గురుగారు, వితంతువులు అసలు వివాహం చేసుకుంటే ఏమవుతుందంటారు? అసలు చేసుకోవచ్చు అంటారా, చేసుకోకూడదు అంటారా?
వితంతువు అంటే తంతు అనేది కార్యక్రమం అని అర్థం.
అవును.
వి అనేటటువంటిది బ్రేక్ అని అర్థం. వి తంతు అంటే వితంతు అంటే ఒకసారి వికరణము, వి అనే పదం అదనమాట. వితంతువులు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి. ఎందుకంటే ఆనందమూర్తి గారు, ప్రభాతరంజన్ సర్కార్ గురుగారు ఏం చెప్తారంటే, కల్కి అవతారం ఆయన ఏమంటారు ఆయన, ఉంటే సన్యాసం అన్నా తీసేసుకోండి, కంప్లీట్గా మాంక్ అన్నా అయిపోండి, లేదా గృహస్థాశ్రమంలో కన్నా వెళ్ళిపోండి, అటు ఇటు కాకుండా ఉండకూడదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు వితంతువు పెళ్లి చేసుకుంటారు, వితంతువు మామూలుగా ఉండిపోద్ది. సమాజంలో మగవాళ్ళు ఉండనిస్తారా? ఉండనివ్వరు.
ఉండనివ్వరు.
ఈమె కూడా అట్రాక్షన్స్, బాహ్య అట్రాక్షన్స్ ఉంటాయి. కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కానీ ఎంత లేదన్నా చుట్టూ ఉన్నటువంటి సమాజం పాడు చేస్తుంది.
అవును.
కాబట్టి మనము అట్లా అటువంటి వాళ్ళకి మనం ఛాన్స్ ఇవ్వకుండా ఉండడం కోసం మనం ఏం చేస్తామంటే వివాహం చేయడమే ఉత్తమమైనటువంటి మార్గము. దీన్నే సతీ సహగమనము అప్పట్లో చేసినప్పుడు రాజా రామ్మోహన్ రాయ్, డల్హౌసీ, బెంటిక్ ఇలాంటి వాళ్ళందరూ వచ్చి పోరాటం చేసి బ్రహ్మ సమాజం వీళ్ళంతా వితంతువులకు మ్యారేజ్ చేసాం.
అవును.
ఇప్పుడు ఆనంద్ మార్గ్లో రెవల్యూషనరీ మ్యారేజెస్ సిస్టమ్ ఉంది మనకి. అందులో ఏ దేశం వాళ్ళు ఎవరైనా, ఏ రాష్ట్రం వాళ్ళు ఎవరినైనా, కుల మతాలకి సంబంధం లేకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వకుండా మన ఆనంద్ మార్గ్ ఆశ్రమే భరిస్తుంది ప్రతి పైసా కూడా.
ఓకే.
సో మనం వివాహం అనేటటువంటి చేస్తాం. అసలు వితంతు అనేది ఎందుకు వస్తుంది అంటే, వైధవ్యం అనేది ఎందుకు వస్తుంది అంటే కుజదోషం.
ఓకే.
కుజదోషం, కుజుడు ఉన్నటువంటి స్థానాలను బట్టి సర్పదోషము, కుజదోషము, కాలసర్పదోషము ఇలా అంటాం కదా. ఈ దోషాలు పూర్వజన్మలో ఉన్నటువంటి ఆ దోషాలను బట్టి ఈ ఇంత వరకే భర్త బతుకుండాలి అని వస్తుంది.
అవును.
అంటే వీళ్ళు ఏం చేశారంటే పూర్వజన్మలో ఇప్పుడు వితంతువులుగా ఉన్నటువంటి వాళ్ళు బహుశా ఈ దంపతులు పూర్వజన్మలో వేరే దంపతులను విడదీయడం కానీ ఏదో ఒక పాపం ఉంటుంది.
ఓకే.
అంటే మనం సృష్టి ధర్మం ఏంటంటే లా ఆఫ్ క్రియేషన్లో మనం ఏదైతే కావాలనుకుంటున్నామో అది ముందు మనం ఇవ్వాలి. సపోజ్ ఎవరినైనా ప్రేమించాలి, అభిమానించాలి అంటే ముందు వీళ్ళు ఏం చేయాలి, ముందు మనం ఇవ్వాలి వాళ్ళకి ప్రేమను. మనం ఇస్తే అది తిరిగి మనకు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు కుక్క పిల్ల ఉంది, దాన్ని మనం తీసుకుని దాని ముందు మనం ప్రేమ దానికి ఇస్తే కుక్క పిల్ల అయినా పిల్లి పిల్ల అయినా అది రివర్స్లో మనల్ని ప్రేమిస్తుంది.
అవును.
కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే వితంతు అవడానికి కారణం ఈ పూర్వజన్మలో వేరే దంపతుల్ని గొడవలు పెట్టడం కానీ, విడగొట్టడం కానీ, లేదా వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు ఉండో మగాళ్ళు ఇలాగా చేసో ఏదో మొత్తం మీద వాళ్ళ మటలు చేయడాలు ఇలాంటివి చూస్తున్నాం కదా.
అవును.
అలాంటివేవో జరిగితే ఈ దోషాల కింద భగవంతుడు ఏం చేస్తాడంటే ఇస్తాడు. ఇది గరుడ పురాణంలో క్లియర్గా చెప్పబడి ఉంది.
ఓకే.
గరుడ పురాణంలో చక్కగా చెప్పారు.
ఆ విధంగా ఈ పూర్వజన్మ రుణాల వల్ల కాలసర్పదోషం, వీటికి సర్పదోషం, మంగళ దోషం సర్వ అన్నీ చెప్పి లక్షలాది రూపాయలు ఖర్చు అవుతాయి అన్నమాట, వేలాది రూపాయలు. ఏం చేస్తారు, కొంచెం హోమాలని చెప్పి, లేకపోతే సర్ప ప్రతిష్టలని ఇలాగా డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చేస్తూ ఉంటారు. దానివల్ల దోషాలు పోతాయని. ఇవేం అవసరం లేదు.
ఓకే.
సాక్షాత్తు పరమశివుడే మనకి శ్రీకృష్ణుడిగా, ఆ శ్రీకృష్ణుడే ఆనందమూర్తిగా, శ్రీ శ్రీ ఆనందమూర్తిగా వచ్చారు. ప్రపంచం అంతా తెలుసు. ఆయనే కల్కి అవతారం, ఆయనే శ్రీమన్నారాయణమూర్తి అవతారం. కాబట్టి వారి యొక్క బాబా నామ కేవలం భం భం బాబా మంత్రం ఇచ్చారు. బాబా నామ కేవలం ఆ మంత్రం లేదా ఆ పరమశివుణ్ణి సంగీత ఇన్స్ట్రుమెంట్స్ లేకుండా పాడేటటువంటి ఆ శివ మంత్రాన్ని వింటే వింటే చాలు, ఈ వితంతువులందరూ కూడా వాళ్ళకి పునర్వివాహాలు అయిపోతాయి అన్నమాట.
అవును.
ఆ దోషాలు పోతాయి, పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు.
దోషాలు
ఆ పాట ఏంటో, ఆ మంత్రం ఏంటో వీళ్ళు చెప్తారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. శంభో మహాదేవ గౌరీశ్వర. నే స స గ గ స స స ని ని స స గ గ స స గ మ మ గ మ the the మ ద ని ని ద ని స దుమ్ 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 తద్ధిమిత తజ్జణుత దిక్ తకిట కిడతకతం తద్ధిమిత కిడతక తడికిడతక తద్ది దుమ్ తక్క దుమ్ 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 శంభో మహాదేవ గౌరీశ్వర, నందీశ్వర పాహి నటనేశ్వర, అర్ధనారీశ్వర కాశీ విశ్వేశ్వర, కాశీ విశ్వేశ్వర. నందీశ్వర పాహి నటనేశ్వర, అర్ధనారీశ్వర కాశీ విశ్వేశ్వర, ఢమరో త్రిశూల త్రినేత్రధరా దగ్గుట దిం దిం తకిట దిక్ తాంకిడతక తుం తకిడతక నం తాకిడతక దిర్గదం ఢమరో త్రిశూల త్రినేత్రధరా, హే పార్వతీశ విభూతీశ్వర, హర హర మహాదేవ భయంకర, హర హర మహాదేవ భయంకర శంభో శంకర. రుద్రాక్షధారి హే పాపహారి నాగాభరణధారి నటనో మే ప్యారి. దిగదిగదాం ధిమ్ ధిమ్ తకిట దోం దోం తకిట నం తోం తకిట శంభో మహాదేవ గౌరీశ్వర హే పార్వతీశ విభూతీశ్వర హర హర మహాదేవ భయంకర శంభో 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 మహాదేవ గౌరీశ్వర గౌరీశ్వర. ఓం నమ శివాయ, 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 హర హర ఓం నమ శివాయ, శివ శివ ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ్ గౌరీ శంకర భక్తవ శంకర భోళా శంకర ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, హర హర మహాదేవ్.
అలా ఈ యొక్క పాటను కానీ ఆ శివనామస్మరణ కానీ విన్నటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఈ వితంతు దోషాలు, వైధవ్య దోషాలు పోతాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చక్కగా వివాహం, నెక్స్ట్ వివాహం, పునర్వివాహానికి అర్హులవుతారు.
ఓకే.
వాళ్ళు ముందుగా ఇంకా మళ్ళీ చక్కగా ఈ పెళ్లి కోసం కూడా, పెళ్ళి ఈ రోజుల్లో ఫస్ట్ మ్యారేజ్కే పెళ్ళిళ్ళు కొంచెం కుదరడం కష్టంగా ఉన్నటువంటి కాలంలో మంచివాళ్ళు దొరకరని, మంచివాళ్ళు పుష్కలంగా ఉన్నారు ఆనంద్ మార్గ్లో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆనంద్ మార్గ్ ఆశ్రమం అనేటటువంటిది 300 బ్రాంచెస్ ఉన్నాయి ఇండియాలో, 200 దేశాల్లో ఉన్నాయి.
ఓకే.
అక్కడ ఒక 900 బ్రాంచ్లు, మొత్తం అన్ని కలిపి లక్షల కోట్ల మంది జనం.
హ్మ్.
అందువలన భక్తులు అందరూ కూడా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా తినరు వీళ్ళు.
హ్మ్.
మంచి భక్తులు దొరుకుతారు. Revolutionary marriages, Anand Marga revolutionary marriages అని యూట్యూబ్లో కొడితే వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి స్వామీజీలు, దాదాజీలు అంటాం మనం, ఆ బ్రాంచ్ వాళ్ళని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు ఈ వితంతువులందరూ కూడా సహాయం చేయడానికి ఫ్రీగా, మళ్ళీ అన్నీ ఫ్రీయే ఆనంద్ మార్గ్లో, ఏది డబ్బులు ఉండవు.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఓన్లీ థింగ్ ఏంటంటే వీళ్ళ దోషాలు హరించిపోతాయి అమ్మ.
అంటే గురువుగారు చాలా మంది ఈ వితంతువులు మరో పెళ్లి చేసుకోకూడదు, ఇలానే ఉండిపోవాలి అంటారు కదా! అలా ఉండాలంటారా?
ఉండనవసరం లేదు.
హ్మ్.
అది ప్రాచీన కాలంలో ఎలా అంటే పాపం అప్పుడు సివిలైజ్డ్ కాదు,
ఓకే. అవును.
ఎద్దుల బండి మీద వెళ్ళే కాలంలో ఎద్దుల బండి మీద వెళ్తున్నారు. ఇప్పుడు ట్రైన్స్, కార్లు, ప్లేన్స్ వాడుతున్నారు కదా, ఆధునికత వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అదే మగవాడు భార్య చచ్చిపోతే వాడు వెంటనే 6 నెలలు కూడా తిరగకుండా చేసేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఆడవాళ్ళు ఏం చేశారు పాపం? అందువల్ల సమాన హక్కు వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎవరైతే ఈ చేసుకోకూడదు అని పెళ్ళిళ్ళు చేసుకోకూడదు దోషాలు అని అంటున్నాడో వాడు అన్నిటికీ గురువే కదా, వాడు వెధవన్నారు వెధవ, అందులో డౌటే లేదు.
హ్మ్. <chuckles> ఓకే.
ఎందుకంటే లా is same.
హ్మ్. హ్మ్.
మాకు రాజమండ్రిలో వీరభద్రపురం అని ఉండేది, ఇప్పటికే ఉంది.
హ్మ్. హ్మ్.
సన్యాసుల మఠం అని ఉంటుంది. మేము స్టూడెంట్స్ అప్పుడు స్కూల్ డేస్ అప్పుడు వెళ్ళి కూర్చునేవాళ్ళం. పాపం అందరికీ విధవలందరికీ గుండ్లు గీసేసి తెల్లని బట్టలు వేసేసి వాళ్ళకి విభూతి పెట్టేసి అంత వికారంగా తయారు చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
అందువలన ఆకర్షణలకు ఇతరులకు కనబడకుండా ఉండడం కోసం.
అవును. హ్మ్.
అందువల్ల వైధవ్యం అనేటటువంటిది విధిరాత వల్ల వస్తుంది.
హ్మ్.
ఆ కర్మలను తొలగించుకోవాలి తప్ప, తొలగించుకొని మళ్ళీ ఫ్రెష్ జీవితాన్ని స్టార్ట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
బాబా క్లియర్గా చెప్పారు.
ఓకే.
అలా కాని పక్షంలో వీళ్ళు ఏం చేయొచ్చు, ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళాలి. పెళ్లి చేసుకుని ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళొచ్చు.
హ్మ్.
లేదా ఆనంద్ మార్గ్లో 10,000 మంది సాధువులు ఉన్నారు. అందులో 6,000 మంది స్త్రీలే, అంత బాగా చదువుకున్న వాళ్ళు, దీదీలు అంటాం వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఫుల్ ఫ్లెడ్జ్డ్ సన్యాసిస్గా రామకృష్ణ మఠంలో, వివేకానంద మఠంలో, ఆనంద్ మార్గ్ మఠంలో ఇలాగా అందరూ కూడా బ్రహ్మకుమారీస్ ఇలా ఉన్నాయి.
ఓకే. హ్మ్. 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 ఓకే.
అంటే ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించాలి, అంతేగాని విధవలు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు.
హ్మ్.
పుట్టుకతో వాళ్ళకి బొట్టు కాటుక అనేటటువంటిది వచ్చింది, పుట్టుకతో గాజులు అనేటటువంటివి వచ్చినాయి. ఏ ఒక్కడికి కూడా అర్హత లేదు.
హ్మ్.
వాళ్ళ యొక్క భర్త చనిపోయిన తర్వాత కూడా బొట్టు తీయాల్సినటువంటి అవసరం లేదు, గాజులు తీయాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆచార వ్యవహారాలు మారుతూ ఉంటాయి.
ఓకే.
అందువలన కరుడుగట్టిన తీవ్రవాదుల్లాగా పాతగా కాలం వేసుకునేటటువంటి ఎవడైనా ఏ గురువైనా సరే తీయకూడదు బొట్టు, గాజులు తీయకూడదు అని చెప్పాడంటే ముందు వాడి ఫ్యామిలీలో ఎంతమంది అమెరికాలో ఉన్నారో లిస్టు తీయాలి.
హ్మ్. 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 అవును.
మరి అమెరికాలో వెళ్ళకూడదు కదా, వాళ్ళ పిల్లల్ని హిందూ ధర్మం సనాతన ధర్మం అన్నవాడు మరి వీళ్ళందరూ కూడా ఎందుకు వెళ్తున్నారు అమెరికాలో, ఎందుకు చదువుతున్నారు వీళ్ళు అంటే అంత కరుడుగట్టిన తీవ్రవాదిలాగా అంత ఛాందసబద్ధంగా పెంచుతున్నావు నువ్వు పిల్లల్ని.
అవును. అవును. హ్మ్.
ఫస్ట్ ఎక్కువ వీళ్ళ ఇలా చెప్పే వాళ్ళ పిల్లలే లేచిపోతున్నారు, సగం మంది అలాగే ఉన్నారు.
హ్మ్. అవును.
అందువలన పిల్లలే కాదు, అసలు కాలమే మారిపోయిందమ్మా తల్లి.
అవును.
ఆడది ఆడదే మ్యారేజ్ చేసేసుకుంటుంది. రీసెంట్గా అమెరికాలో ఒక నా శిష్యుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు.
హ్మ్.
ఆయనకి భార్య ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
పాపం వాడు ఇండియా నుంచి ఒక పని మనిషిని పెట్టుకెళ్ళాడు, పనికి సాయం ఉంటుంది కదా అని. జస్ట్ కొన్ని రోజుల్లో ఏమైంది, ఆ పని మనిషిను ఈ వీడి పెళ్ళాము ఇద్దరు కలిసి మ్యారేజ్ చేసేసుకున్నారు సిటిజన్షిప్ కోసం.
హ్మ్.
ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్లి చేసేసుకున్నారు, లెస్బియన్స్ లేకపోతే దేనికో దానికి మొత్తం మీద పెళ్ళి అయితే చేసేసుకున్నారు.
లెస్బియన్. హ్మ్.
వీడి ఇల్లు కూడా రాయించేసుకున్నారు. ఆ పిల్లల్ని ఎత్తుకుపోయారు. 10 రోజులు ఎతికి వెతికి వీడు అలసిపోయి పాపం వీడు కూర్చున్నాడు.
హ్మ్.
ఇప్పుడు వీడు ఆ పెళ్లి చేసుకోరా మొగుడా అంటే నాకు వద్దంటాడు.
<chuckles>
కాబట్టి నీతులు చెప్పడం కాదు, స్త్రీ తన జీవితాన్ని లాస్ట్ వరకు వెళ్ళాలి, బ్రాడ్ మైండ్ కావాలి మగాళ్ళకి.
హ్మ్.
అందువల్ల ఆ స్త్రీలు కూడా మారారు ఇప్పుడు చదువుతో, బ్రహ్మాండంగా చేసుకోవచ్చమ్మా. ఏ బొట్టు గిట్టు తీయక్కర్లేదు, ఏ గాజులు గీజులు తీయక్కర్లేదు. మంగళసూత్రం అనేది బాండేజ్ని గుర్తు చేయడం కోసమే తప్ప మంగళసూత్రం కడితేనే పవిత్రత వస్తుంది అనుకోవడం తప్పు.
ఓకే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మన గురువు గారు ఆదిత్యరామ్ గారు పాడతారా ఆ లైన్?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణి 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 నమోస్తుతే.
ఇది గౌరీదేవి అంటే. గౌరీదేవి అధికారి, మాంగళ్యము గౌరీదేవి, బొట్టు గౌరీదేవి, కాటుక గౌరీదేవి, అసలు స్త్రీయే గౌరీదేవి. ఆది పరాశక్తి స్త్రీ అంటే. ఎంత దమ్ముంటే, ఎంత ధైర్యం ఉంటే విధవల్ని పెళ్లి చేసుకోవద్దని అంటారు వీళ్ళు. డైవర్సీలు వాళ్ళ కర్మ బాగోక పాపం వాళ్ళు విధవలు అవుతున్నారు, వాళ్ళు డైవర్సీలు అవుతున్నారు.
అవును.
వాళ్ళ మీద ఇంకా రాళ్ళేస్తారా? పార్వతీదేవి తోలు తీసేస్తుంది వాళ్ళందరికీ. దర్జాగా చేసుకోవచ్చు.
సో మొత్తానికి వితంతువులు అలా ఉండాల్సిన అవసరం లేదు, పునర్వివాహం చేసుకోవచ్చు అంటారు.
లేదు, దర్జాగా చేసుకోవచ్చు.
ఓకే, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.